మూర్తి సమారంభం శ్రీకృష్ణమూర్తి మధ్యమం శివరామదీక్షత్పర్యంతం వందే గురు పరంపరం. శుద్ధ నిర్గుణ కందార్థములు అన్నట్టు కొన్ని కందార్థములు ఈరోజు మనం మరి ఒకసారి తెలుసుకునే దానికి ప్రయత్నం చేద్దాం. సాధన సంపత్తి గల సాధకుడొక నరుడు ఘోర సంసారము బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగా చీరుతర భక్తి శరణని మృకే మరి మరి యుక్తి బోధా చేయుము పుణ్య పురుష మాంబోట్లకు పూజించతగు ముఖ్య సాధననే పల్కే ఇరుతర భక్తి శరణని మృకే మరి మరి యుక్తి. ఒక శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళి, నాయన సాధన సంపత్తి గల సాధకుడు ఒకనాడు ఘోర సంసారమును బాధపడలేక, నాయన ఈ యొక్క ఘోర సంసారం అనేటువంటి బాధను నేను పడలేకపోతున్నాను, ఈ చావు పుట్టుకుల యొక్క వల చక్రములో తిరుగు నానా ఇబ్బందులు పడుతున్నాను, కావున నాకు ఈ యొక్క సంసారాన్ని, ఈ యొక్క ఈ యొక్క బాధని, ఈ యొక్క తొలగించేటటువంటి మార్గాన్ని నాకు ప్రస ప్రసాదించిన ఆయన అని ఒక గురువు దగ్గర పడాడు. కానీ వచ్చినటువంటి శిష్యుడు ఎలాంటి వాడు? సాధన సంపత్తి గల సాధకుడు ఒక నరుడు. సాధన సంపత్తి అంటే సాధనలు ఎన్నో ఉన్నాయి. అష్టాంగ యోగ సాధనలో అనేక రకాలైనటువంటి సాధనలు ఉన్నాయి. ఈ సాధనలో ముఖ్యమైనటువంటిది సాధన చతుష్టయ సంపత్తి. ఈ సాధన చతుష్టయ సంపత్తి అనగా ఏంటంటే, సాధన చతుష్టయ సంపత్తి అనగా మొదటిది నిత్యానిత్య వస్తు వివేకము. అంటే సాధనలు చేసేటటువంటి వాడు ముందు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే నిత్యము ఏది, అనిత్యం ఏది. ఈ యొక్క నామరూప ప్రపంచ నామరూప క్రియాత్మకమైన ప్రపంచంలో చరాచర జగత్తునందు ఏది నిత్యము ఏది అనిత్యము అనేటటువంటి తెలుసుకునేటటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండటమే నిత్యానిత్య వస్తువు వివేకం. అందుకే పెద్దలు ఏం చెప్పారంటే జగత్ మిథ్య బ్రహ్మ సత్య అన్నారు. అంటే ఈ కనిపించేటటువంటి ప్రపంచం అంతా మిథ్యను, శాశ్వతమైనటువంటిది ఆ బ్రహ్మమేను అనేటటువంటి, అంటే అది తెలుసుకునేటువంటి అంటే నిత్యానిత్య వస్తువు. తర్వాత నెక్స్ట్ ఇహ మూత్రార్థ ఫలాభోగ విరాగము రెండోది.
ఇహమూత్రార్థ పలాభోగ విరాగం అంటే ఇది సింపుల్గా మనం ముందుకెళ్తున్నాం, చెప్పాలంటే చాలా ఉంది. ఇహమూత్రార్థ పలాభోగ, ఇహములో అంటే ఈ యొక్క ధరణిలో మనము జీవిస్తున్నాము. మనము జీవించినప్పుడు మూత్రానికి మలానికి ఇచ్చేటటువంటి ఐచ్ఛని ధనమునకు బంగారానికి ఇచ్చేటటువంటి ప్రేమని, ఆ ప్రేమను తగ్గించేసి మనం మలమూత్రాలను ఏ విధంగా చూసి మనం ఛీ అనేటటువంటి ఒక ఇదితో మనం ముందుకు వెళ్తామో, అలాగే ధనధాన్యములు కలిగినప్పుడు ఛీ ఇది మనకి కాదు, మనకి శాశ్వతం కాదు, శాశ్వతమైనటువంటిది ఇంకొకటి ఏదో ఉంది దాన్ని ఎత్తుకుంటూ పోదాం అని చెప్పేసి, అంటే ధనధాన్యములకు లోపించకుండా పోయేటటువంటి వాడు ఇక మూత్రార్థ ఫల విరాగాన్ని జయించినటువంటి వాడు. తర్వాత సమాధి షట్క సంపత్తి. ఈ సమాధి షట్క సంపత్తి అనగా శమము, ధమము, ఉపరతి, శ్రద్ధ, స్థితీక్ష, సమాధానం అనేటటువంటి ఆరు రకములుగా చెప్పబడింది. ఇవి అనేక రకాలైన గురువు అనేక రకాలుగా దీనిని విభజించుకుంటూ పోతూ ఉంటారు. కానీ శమము అనగా చూడండి ఇక్కడ, శమము అనగా మనము వేదాంత కార్యక్రమాలను వింటూ ఉన్నాం. ఒక సభలో వేదాంత కార్యక్రమం ఒక గురువు గారు ఏదో చెప్తూ ఉన్నారు, వింటూ ఉంటాం. వింటూ ఉన్నప్పుడు పక్కన ఒక మైక్ వేరే రకమైన సౌండ్ ఏమని ఇస్తుంది, ఇదిగో బంగారు అమ్ముతున్నారు, ఇదిగో పది రూపాయలకి ఏదో ఇస్తున్నారు, ఇస్తున్నారు అనేటటువంటి ఒక ఏదైతే లోకాభిరామాయణం గురించినటువంటి వార్తలు మన పక్కన వినిపించినప్పుడు మన మనసు ఇక్కడి నుంచి ఈ శ్రవణాన్ని అంటే ఆధ్యాత్మికటువంటి గాథను మనం శ్రవణించేటప్పుడు ఆ యొక్క లోకాభిరామైన ఆ యొక్క శ్రవణం మనసు డైవర్ట్ అవుతుంది. డైవర్ట్ అయినప్పుడు ఆ మనసుని మరలా తీసుకొచ్చుకొని ఇది శాశ్వతమైనటువంటి బోధ మనకు గురువులు చెప్తున్నారు, ఇది మనం పరమానందాన్ని పొందేటటువంటి బోధ ఇది, కానీ అది అశాశ్వతము, కానీ దాని జోలికి మనం వద్దని చెప్పేసి శమము. అలాగే ధమము, మనం చూసేటటువంటి దానిని అలాగా రకరకాలుగా చెప్పుకుంటూ పోతూ ఉంటారు. శమము, ధమము, ఉపరతి, శ్రద్ధ, సమాధానం అంటే మనసును సమాధానపరచుకోవడం. తర్వాత మోక్ష మోక్షాన్ని పొందేటటువంటి జ్ఞానాన్ని అంటే అంత స్థితికి వెళ్ళినటువంటి శిష్యుడు అంత సాధన చేసి వెళ్ళినటువంటి గురువు గురువు దగ్గరకు వచ్చి ఘోర సంసారమును బాధపడలేక ఒక మంచి మన పుణ్యోదయమున గురుని కాంచి ఈ విధంగా చెప్పుతారా భక్తి ఎరుతారా భక్తిని అంటే అనేక రకములుగా ప్రాధేయపడుతూ ఆ గురువుని ఆశ్రయించారు. అప్పుడు గురువు గారు ఏమన్నారంటే, నాయన అలాగే శరణాగతుడకు శిష్యుని కరుణామృత దృష్టి చేత మోదముగ ముప్పురిగొన మధువాక్యములను పరమదయాలుండు గురుడు భక్త వినుమనెను సంశయమిక బాధింపదనెను పరిపూర్ణముకటి లేనెరుకనేదొకటి పరిపూర్ణ మెరుకల నెరిగి నెరుగక మాను భక్త వినుమనెను.
అప్పుడు ఆ గురువు ఏం చెప్తున్నాడంటే, ఆ గురువు దగ్గర నాయన నీ శిష్యుడు ఈ విధంగా చెప్పాడు, నాయన భక్త, నీకు ఎలాంటి సంశయం లేదు, లేదా పరిపూర్ణ ఒకటి పరిపూర్ణ తిరిగినట్టు నేను నేను తిరిగిస్తున్నాను అనేటటువంటి చెప్పాడు. తర్వాత మూడు, ఏ సాధన నీకెందుకు వీసానికి పనికి రాదు వినుమాయ్యా, నే సాధుల చే విన్నది ఏ సాధన లేని బోధ విధించు తెలుపు, సాధనలందు మరిగితే రాకు, ఏ సాధనల నీవు బాస చేసితివేమి పరిపూర్ణ బోధనే నెరిగింతు పోకు, సాధనాలందు మరిగితే రాకు. నాయన శిష్య, ఏ సాధన జోలికి నీకు అవసరం లేదు నాయన, సాధనలన్నీ ఇక నీకు పక్కన పెట్టు. నేను చేసినటువంటిది ఈ యొక్క మా పెద్దల దగ్గర తెలుసుకున్నటువంటి విద్య.